Telugu ప్రజల అభిమాన నాయకుడు దివంగత నేత ఎన్టీ రామారావుకు భారతరత్న ఇవ్వాలని Khammam జిల్లాలోని సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు తెలుగు తమ్ముళ్ళు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇవాళ పోస్టల్ కార్డులను ఆవిష్కరించారు. రాష్ట్రపతి భవన్ కు చేరేలా వాటిపై రాష్ట్రపతి చిరునామాని జత చేశారు. కేంద్ర ప్రభుత్వం స్పందించి భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు.
స్వర్గీయ నందమూరి తారక రామారావు అని పేరు గల వ్యక్తి తెలియని తెలుగువారు లేరు. ఆయన 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అనతి కాలం 9 నెలల కాలంలో ముఖ్యమంత్రి అయ్యాడు. అనంతరం అనేక సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు, 2 రూపాయల కిలో బియ్యం ప్లస్ కూడుగుడ్డ, లేని వాళ్ళకి జంత్ర వస్త్రాలు అందరికీ ఇచ్చాడు. అందరు పేదవారికి దగ్గర అయ్యాడు. ఆయన చేపట్టిన సంస్కరణలు భారతదేశం ఎన్నో రాష్ట్రాలు స్ఫూర్తిదాత అయ్యాడు. 1983 నుంచి 96 వరకు ఆయన ముఖ్యమంత్రిగా పదవీ కాలం చేపట్టాడు. తర్వాత ఆయన పరమపదించిన తర్వాత స్వర్గీయ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేపట్టి రాష్ట్రాన్ని 2 రాష్ట్రాలు ప్రధాన ఉప ముఖ్యమంత్రి చేపట్టినాడు.